స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, జనగణనలో కులగణన చేపట్టాలని, ఫిబ్రవరి ఎనిమిదిన కడప జిల్లా సాయి సదస్సు జయప్రదం చేయాలని శనివారం స్థానిక CPI కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో CPI జిల్లా కార్యదర్శి గాలిచంద్ర పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన రాష్ట్రంలో దాదాపు నూట నలభై మూడు వెనుకబడిన కులాలు ఉన్నాయి. గత స్థానిక సంస్థల్లో బీసీలకు కేటాయించిన స్థానాలు తగ్గించడం వల్ల వేల సంఖ్యలో స్థానిక సంస్థలకు చెందిన పదవుల్ని బీసీలు కోల్పోయారు.
ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున కడప ప్రెస్ క్లబ్లో జనగణనలో కులగణనను లెక్కించాలని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను స్థానిక సంస్థల్లో అమలు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో భాగంగా ఈ సదస్సు జరగబోతా ఉంది. ఈ సదస్సుకు జిల్లాలో ఉన్నటువంటి బీసీ వర్గాలందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వము అనేక ఒత్తిళ్ల తర్వాత, పోరాటాల తర్వాత జనగణనకు శ్రీకారం చుట్టింది. జనగణన అంటే కేవలము సంఖ్య ప్రకారము ఈ దేశంలో ఇంతమంది జనాభా ఉండాలని తెలిస్తే ఉపయోగం లే. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఆయా వర్గాలకు సంబంధించినటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక పొందికలకు పొందికలకు సంబంధించినటువంటి డేటాను పొందుపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంపద సృష్టిలో భాగస్వామ్యం అవుతున్నటువంటి ఈ వర్గము యొక్క ఆర్థిక స్థితిగతుల పైన, సామాజిక స్థితిగతుల పైన, రాజకీయ భాగస్వామ్యం పైన చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రకారము ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాలలో భాగస్వామ్యాన్ని పెంచడానికి త్వరలో జరగబోతున్నటువంటి ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన తీసుకున్నప్పుడు బీసీలు నలభై రెండు శాతం జనాభా కలిగినటువంటి బీసీలకు వారి కోటా ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అటువంటి డిమాండ్ వైపు ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నటువంటి నేపథ్యంలో అన్ని వర్గాల వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.